నమస్తే, నా పేరు Krishnamraju VVR. Andhra Pradesh Congress party నూతన అధ్యక్షురాలిగా నియమితులైన Sharmila ఇటీవల చేస్తున్న ప్రకటనలు చూస్తూ ఉంటే ఏదో రకంగా తాను రాజకీయాల్లో ఉనికిని చాటుకోవాలి అన్న తాపత్రయం మాత్రమే కనబడుతోంది. ఆమె చేస్తున్న ప్రతి ప్రకటన ఆమె రాజకీయ దిగజారుడుతనాన్ని సూచిస్తోంది. తాజాగా ఆమె మతాన్ని కూడా తన రాజకీయాల కోసం వాడుకుంటూ మణిపూర్ సంఘటనను కూడా ప్రస్తావించారు. నిజానికి మణిపూర్లో క్రైస్తవుల మీద దాడి జరిగితే జాతీయ స్థాయిలో ఉన్న సోనియా గాంధీ గారు మొట్టమొదట స్పందించాలి. ఆవిడేమీ స్పందించలేదు. కానీ ఎక్కడో ఉన్న Sharmila అది కూడా తన అన్నను తప్పుపట్టే విధంగా మణిపూర్లో క్రైస్తవుల మీద దాడి జరిగితే మీరు పట్టించుకోలేదు అన్నారు అంటే ఆమె మత రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో చేయటానికి ప్రయత్నిస్తున్నారేమో అనిపిస్తోంది. ఇలా ఎందుకు అనాల్సి వచ్చిందంటే మణిపూర్లో క్రైస్తవుల చర్చలే కాదు, హిందూ దేవాలయాలు కూడా అనేకానేకం ధ్వంసమయ్యాయి. నిజంగా ఈవిడ ఎక్కడైనా రాజకీయాలు చేయాలనుకుంటే ఇరు పక్షాలకు జరిగిన నష్టాలను ఆవిడ ప్రస్తావించాలి. అలా కాకుండా ఒక వర్గం క్రైస్తవ వర్గానికి జరిగిన నష్టాన్ని మాత్రమే ఆవిడ ప్రస్తావించారు అంటే ఆవిడ కూడా రాజకీయాల్లో ఎట్ ఎనీ కాస్ట్ అనే ఒక రాజకీయాన్ని ప్రారంభించారు. అంటే ఏదో రకంగా ఏదో వర్గాన్ని మనం ఆకట్టుకోవాలి, ఏదో వర్గాన్ని కించపరచాలి అని ఆవిడ ప్రయత్నిస్తున్నట్టుగా ఉంది. ఆవిడ రాజకీయ ప్రకటనలు, రాజకీయ ప్రస్థానం చూస్తే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆత్మ క్షోభించడం ఖాయం. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయాలకు సంబంధించి ఆయన చాలా నిబద్ధతగా తను నమ్ముకున్న వారిని ఎప్పుడూ కూడా నట్టేట ముంచలేదు. తను నమ్ముకున్న వారి కోసం ఆయన ఎంతటి త్యాగానికైనా సిద్ధపడ్డారు. కానీ షర్మిలకు వచ్చేటప్పటికి తెలంగాణలో పార్టీ పెట్టి వందలాది మందిని తన వెనక తిప్పుకొని హఠాత్తుగా కనీసం వారిలో ఒక్కరికి కూడా చెప్పకుండా కాంగ్రెస్ పార్టీలో ఆమె చేరి తన వెనుక ఉన్న వారందరినీ నట్టేట ముంచారు. అంటే నిజానికి మనం అనుకుంటాం, చంద్రబాబు నాయుడు ఒక ఎన్టీ రామారావుకే వెన్నుపోటు పొడిచాడు. కానీ Sharmila గారు తెలంగాణలో వందలాది మంది ఆశావహులకు వెన్నుపోటు పొడిచారు. నిజానికి ఇటువంటి రాజకీయాలు ఆమెకి ఏమాత్రం మేలు చేయకపోగా కీడు చేస్తాయి. ఆమె ఒక రాజకీయ యాత్రికుల్లాగా, అంటే పొలిటికల్ ట్రావెలర్ లాగా మారింది. ఒకప్పుడు తన అన్న కోసం అంటూ పాదయాత్ర చేశారు. కానీ ఏ రోజున కూడా ఆవిడ వైసీపీ సభ్యత్వం తీసుకోలేదు. ఆ తర్వాత నేను తెలంగాణ బిడ్డనే అంటూ తెలంగాణ యాసలో మాట్లాడే ప్రయత్నం చేస్తూ తెలంగాణలో రాజకీయం చేసి చివరకు తాను కూర్చున్న కొమ్మనే నరుక్కుంటూ పార్టీని తీసుకువెళ్ళి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ వచ్చి ఇక్కడ రాజకీయం చేయాలని చెప్పి కొంత ఇబ్బందికరమైన మాటలు మాట్లాడుతూ తన అన్నను ఇరుకున పెట్టే ప్రయత్నం పదే పదే చేస్తున్నారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం దాదాపు అన్ని రాజకీయ పార్టీల నుంచి కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒకవైపు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, క్షమించాలి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, అలాగే వామపక్షాలు వీరందరూ కూడా ఒంటరిగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని పరకం చెప్పాలంటే హైనాస్ లాగా, అంటే దుమ్మల గుండె అనే ఒక జంతువు ఉంటుంది, వాళ్ళలాగా జగన్మోహన్ రెడ్డిని వెంటపడి వెంటపడి ఆయనను వేధిస్తున్నాయి. మరోవైపు మీడియా, ఇవి చాలా అన్నట్టు ఇప్పుడు షర్మిల కూడా వారికి తోడయ్యి, అంటే ఈ హైనాస్ గుంపులో ఆవిడ కూడా చేరి జగన్మోహన్ రెడ్డిని వేధించే పనిలో ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డిని ఎందుకు వేధించకూడదు అని ఎవరైనా అంటే, జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ 4.5 సంవత్సరాలుగా చూస్తే ఎక్కడా పెద్దగా అవినీతి ఆరోపణలు లేవు. సంక్షేమం కనిపించింది, అభివృద్ధి కనిపించింది. సంక్షేమానికి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ అనేది నిజానికి భారతదేశానికే ఒక ఆదర్శప్రాయంగా నిలిచింది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మీకు దేశమంతా కూడా, అంటే ఈ 4.5 సంవత్సరాలుగా దేశమంతటా దాదాపు 20 లక్షల కోట్ల రూపాయల నగదును నేరుగా పేద కుటుంబాలకు కేంద్రం బదిలీ చేసింది. అయితే ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 2.5 లక్షల కోట్ల రూపాయలు నగదును నేరుగా బదిలీ చేసింది. అంటే కేంద్రం చేసిన దాంట్లో దాదాపు ఒక్క ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రం, అది 10% పైగా నగదును నేరుగా బదిలీ చేసింది. అంటే ఇంత పెద్ద మొత్తంలో పేదలకు సంక్షేమాన్ని అందించిన మరో రాష్ట్రం లేదు. నగదు బదిలీ విషయంలో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉంది. ఎక్కడా కూడా ఒక్క రూపాయి పిల్ఫరేజ్ లేదు, మధ్యలో ఆ డబ్బుల్ని ఎవరూ కొట్టేయలేదు. ఆ డబ్బంతా కూడా నేరుగా పేదలకు వెళ్ళింది. ఇది సంక్షేమం కదా. ఇదే కాకుండా అనేక అనేక విషయాల్లో ఆంధ్రప్రదేశ్ ఈ రోజున చాలా అగ్రస్థానంలో ఉంది. మరి ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ప్రస్తుతం భారతదేశంలో దాదాపు 70 లక్షల కోట్ల రూపాయలు ఇన్ఫ్రా రంగంలో వివిధ పనుల రూపంలో జరుగుతోంది. అంటే మౌలిక సదుపాయాల కల్పనకు ప్రస్తుతం 70 లక్షల కోట్ల రూపాయలు వ్యయం అవుతోంది. ఆ విలువ మేరకు పనులు దేశమంతటా జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్లో దాదాపు 8 లక్షల కోట్ల రూపాయలు, అంటే 10%, దేశంలో ఎంత ఖర్చు పెడుతున్నారో మౌలిక రంగంలో దాంట్లో 10% పైగానే ఆంధ్రప్రదేశ్లో ఖర్చు పెడుతున్నారు. అది గ్రోత్ కదా. మరో విషయం ఏంటంటే, మీకు ఎగుమతుల విషయానికి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నుంచి మన పోర్టుల ద్వారా దాదాపు 2000 రకాల వస్తువులు విదేశాలకు, ఇతర రాష్ట్రాలకు ఎగుమతి అవుతున్నాయి. ఇది చాలా అసాధారణమైన విషయం. దేశం నుంచి అవుతున్న మొత్తం ఎగుమతుల్లో 10% ఆంధ్రప్రదేశ్ నుంచే అవుతున్నాయి. అది గ్రోత్ కదా. ఇంకా మీకు తలసరి ఆదాయం కావచ్చు, ఇతరత్ర కావచ్చు, ఏ రంగం చూసినప్పటికీ కూడా అద్భుతమైన గ్రోత్ కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మైనింగ్ రంగంలో 38.41% గ్రోత్ ఉంటే, నిర్మాణ రంగంలో 26.75%, మత్స్య రంగంలో 25.92%, పారిశ్రామిక రంగంలో 25.58%, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో 24.84%, ఆతిథ్య రంగం అంటే హాస్పిటాలిటీ సెక్టర్లో 22.72%, సర్వీస్ సెక్టర్లో 18.91%, వ్యవసాయం దాని అనుబంధ రంగాల్లో 14.5% గ్రోత్ ఉంది. మరి ఎంత గ్రోత్ కదా. అలాగే మీకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో దిగిపోయే నాటికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న GSDP అంటే గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రొడక్ట్ విలువ, అంటే స్థూల జాతీయ ఉత్పత్తి విలువ సుమారు 8 లక్షల కోట్ల రూపాయలు. అది ఈనాడు 13.5 లక్షల కోట్ల రూపాయలకు పెరిగింది. అంటే ఈ 4.5 సంవత్సరాల్లో 5.5 లక్షల కోట్ల రూపాయల మేరకు స్టేట్ GDP పెరిగింది. అలాగే మీకు ఈ తలసరి ఆదాయం చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి సుమారు 1,50,000 రూపాయలు ఉంటే అది ఈ రోజున సుమారు 2,19,000 రూపాయలకు పెరిగింది తలసరి ఆదాయం. ఇన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్కి ఈ ప్రభుత్వం సంక్షేమ పరంగా కావచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు ఎంతో మేలు చేస్తున్న సందర్భంలో ఒక రకంగా చెప్పాలంటే పేదలకు స్వర్ణయుగం లాంటి పథకాలు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అమలు జరుగుతున్నాయి. ఇన్ని పథకాలు చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం మీద యూట్యూబ్ బ్రూటస్ లాగా, అంటే చాలా నమ్మకస్తుడైన బ్రూటస్ కూడా జూలియస్ సీజర్ని కత్తిపోటు వెన్నుపోటు పొడిచినట్లుగా షర్మిల కూడా జగన్మోహన్ రెడ్డిని వెన్నుపోటు పొడుస్తోంది. అంటే ఇది వైఎస్ కుటుంబానికి చాలా అపకీర్తిని తెచ్చే విధంగా ఆవిడ రాజకీయాలు ఉన్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆత్మ కూడా క్షోభించే విధంగా ఆవిడ రాజకీయాలు, ఆవిడ ప్రకటన ఉంది. ఆవిడ రాజకీయంగా ఒక నిజాయితీగా ఎదగటానికి బదులు తన రాజకీయ పతనాన్ని తానే కొని తెచ్చుకుంటున్నట్టుగా కూడా రాజకీయాలు చేస్తున్నారు. ఇది అత్యంత శోచనీయమైన విషయం. నమస్తే.